హాయ్ చూడండి, మా దాయి ఇంతవరకు ఆడి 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 అలాగే పడుకుంది వెళ్ళి. మా దాయి చక్కగా ఆడుకుంది. మా పని ఆంటీ వచ్చింది. అయితే ఆంటీనేమో ఇది అందరినీ ఉక్కిరి బిక్కిరి చేస్తుంది కదా, అలాగే ఆంటీకి కాలుకెళ్ళి పీకడం, చేతుల్ని పీకడం, పని చేసుకుంటుంటే ఆ చీపురు లాగడం, ఒత్తితే ఆ క్లాత్ని లాగడం అనేసి ఆంటీ ఏం చేసిందంటే, జ్యోతి కొంచెం దీన్ని బయటే పైన పెట్టు, బెడ్ మీద నన్ను పని చేయనివ్వట్లేదు అనేసి అంటే, సరే ఆంటీ పర్లేదులేండి బెడ్ మీదే పెట్టేస్తాను అని చెప్పేసి పెడితే, అమ్మగారు పీకింది పీకింది పీకింది, బుట్ట పైన పెట్టాననేసి ఈ బుట్టలోకి వెళ్ళి రౌండ్ రౌండ్ తిరిగింది మాట అమ్మగారు. బెడ్ అంతా తిరిగి తిరిగి ఆడుకుని ఆడుకొని ఆడుకొని చూసారా, ఇగోటి అదొకటి మోసుకొచ్చింది బొమ్మ, పని ఆంటీ ఇచ్చింది. దానికి ఏదైనా బొమ్మ కావాలి కదా, అందుకని బొమ్మ ఇవ్వు జ్యోతి అనేసి. చూడండి నేను ఎక్కడ లెగిసిపోతానా అని ఇక్కడి నుంచి దాని బొమ్మ చూపిద్దామని లెగిసాను. మామూలుగా కూర్చొని లెగిస్తే అమ్మగారు కూడా లెగిసిపోతుందట. ఇగోటి ఈ బొమ్మ ఒకటి మోసుకొని వచ్చింది, ఆంటీ ఇచ్చింది ఈ బొమ్మ. ఇస్తే ఇంతవరకు కొరికి కొరికి కొరికింది, కొరికిందా కొరికి ఆంటీ ఏం చేసింది, జ్యోతి క్యారెట్ ఉంది ఇవ్వనా అన్నది. ఇచ్చేయండి ఆంటీ, శుభ్రం కొరుక్కొని తింటుంది మా దాయి అంటే కొరుక్కొని తినింది. తిని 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 పాపం ఆడి ఆడి అలిసిపోయి పడుకోపోయింది పిల్ల. ఒకవైపు ఏసీ రిమోట్ చూసారా ఎంత చక్కగా నొక్కుకుంటుందంటే దానికి అన్నీ తెలుసు. చక్కగా ఏసీ వేసుకుంది, ఏసీ వేసుకొని బొజ్జుంది మాట మా దాయి. చూడు నేను వీడియో తీస్తున్నానని మొహాలు తిప్పించుకుందాం, మా మమ్మీ అన్నీ చెప్పేస్తుంది నాకు అని. రౌండ్లు తిరుగుతుంది ఇందులో వేసుకొని కదమ్మా, రౌండ్లు తిరుగుతావు కదే. మా షిజ్జిగాడు అల్లరి తల్లి, తల్లి అంటే ఎంత ఇష్టమో మాకు. ఆ వెనకన క్యారెట్ ముక్క దాసావు తెలుసు నీ వెనకన లెగచ్చుగా. ఆహా ఇగో ఇక్కడే దాచుకున్నావేంటి తల్లి, ఇక్కడే దాచుకున్నావా? నేను తినేనా ఇవ్వాలా? ఇందా ఇందా ఇందా. ఎప్పుడు ఉడకబెట్టేసి ఇస్తాను అనమాట. అది కింద ఉంది అనేసి ఆవిడ ఫ్రిడ్జ్ క్లీన్ చేసినప్పుడు ఆ కింద ఉందని చెప్పేసి దీనికి ఇస్తే తింటాదా అని అడిగింది. తింటుందా అంటే ఎందుకు తిందది, నవ్వులుకుని కూర్చుంటుంది, ఇచ్చేయండి అనేసి అన్నా అనమాట. ఇవాళ వాళ్ళ అక్కతో పాటు దోశ ఒక్కటే తినింది అమ్మగారు, ఇంకేమీ తినలేదు, ఇచ్చేయండి అంటే చూసారా దీని బద్దకం. ఆ బయట నుంచి వచ్చి బెడ్ మీద పడుకోవచ్చు కదే. లేదు ఆ బుట్టలోనే పడుకుంటుంది అంటే. ఇవాళ ఏంటో బుట్ట నచ్చింది మా దానికి బాగా కదమ్మా, కదే తల్లి. తిరుగు తిరుగు రౌండ్లు తిరిగి, రౌండ్ తిరిగి, ఎంతకు తిరిగావు కదా టీ డీ నీ అనుకుని తిరిగమ్మా.
ఏటి గిరీసుకుంటున్నావు? ఏటి చెయ్యోనా చెయ్యోనా? ఏటి కావాలి తల్లికి? అయినా బుట్టలో బొజ్జడం ఏంటి? అది బట్టలు బుట్టమ్మా. అందులో బొజ్జిండిపోయింది నా తల్లి. తల్లిగాడు. అక్క వెళ్ళిపోయింది స్కూల్కి. అక్కకి మళ్ళీ సండే నుంచి మళ్ళీ హాలిడేస్. ఇక్కడ మళ్ళా సంక్రాంతి హాలిడేస్ ఉండవు, తెలుగు హాలిడేస్ ఏమి ఉండవు. ఇక్కడ ఛత్తీస్గఢ్లోని దీపావళి హాలిడేస్ ఇస్తారు నిహారికకి. అవి మళ్ళీ 10 డేస్ ఇస్తారు. ఆ తర్వాత వింటర్ హాలిడేస్ ఇస్తారు కదమ్మా. కదమ్మా, అక్క సండే నుంచి నీతో ఆడుకుంటుంది కదా. సరే, ఈ వీడియో కానీ మీ ఎవరికైనా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా షిజ్జుగాడికి బోల్డ్ లైక్లు వేయండి. నేను చెప్పానులే, నువ్వు చెప్తావా షిజ్జమ్మ, నాకు బోల్డ్ లైక్లు వేయండి అని చెప్పు చెప్పు. <laughs> ఏటో చూపురా, ఏటో చూపురా బంగారు తల్లి, తల్లి తల్లి తల్లిగాడు. Bye bye.